Hello all, welcome back to Science Feeds. T G C P GET twenty twenty five web options ఎట్లా పెట్టాలి, ముఖ్యంగా మీకు ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా Regular Seat వచ్చేటట్టు Weboptions ఎట్లా పెట్టాలో ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. అండ్ ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా కూడా మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా కూడా Weboptions సరిగ్గా పెట్టరాకపోతే, ప్రిఫరెన్సెస్ సరిగ్గా ఇవ్వలేకపోతే మనం అనుకున్న యూనివర్సిటీ సబ్ క్యాంపస్లు కాకుండా ఎక్కడో ఒక మూలన సీట్ వస్తుంది. అందుకనే జర ఈ వీడియోని ఎండ్ వరకు చూస్తే Weboptions ఎవరు ఎట్లా ఇవ్వాలనేది క్లారిటీ వస్తుంది. Weboptions ఎట్లా ఇవ్వాలనేది చూసే ముందు ఒక్కసారి ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. కొంతమంది స్టూడెంట్స్కి ఎట్లా ఉంటుంది అంటే only O U main campus seat మాత్రమే కావాలని ఉంటుంది. ఓకే, అండ్ కొంతమంది స్టూడెంట్స్కి ఓన్లీ ఓయూ మెయిన్ క్యాంపస్ అందులోనూ Regular Seat మాత్రం కావాలని ఉంటుంది. అండ్ ఇంకొందరికి ఓయూ సీట్ వస్తే చాలు, అది రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫినాన్స్ అయినా ఏదైనా పర్వాలేదు అనుకునే స్టూడెంట్స్ కూడా ఉంటారు. అండ్ ఇంకొంతమంది స్టూడెంట్స్ ఏ యూనివర్సిటీలో సీట్ వచ్చినా పర్వాలేదు, అది Regular సీటే కావాలి అంటే నాకు ఉస్మానియానే కాదు, కాకతీయలో వచ్చినా, శాతవాహనంలో వచ్చినా, టీఎంవీలో వచ్చినా, ఎక్కడ వచ్చినా కానీ Regular Seat అయితే ఓకే అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. అండ్ అట్లనే ఎనీ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీలో వచ్చినా పర్వాలేదు, అది రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫినాన్స్ అయినా వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో ఇప్పుడు ఈ చెప్పిన కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో సో వీటి ప్రకారం సో మీరు ఏ కేటగిరీలో ఉన్నారో ఒకసారి చూసుకోండి, మీ ప్రిఫరెన్స్ ఏంటి అనేది చూసుకోండి. సో ఇప్పుడు ఒక్కొక్క ప్రిఫరెన్స్ వైజ్, సో ఇక్కడ ఇచ్చిన ఈ ప్రిఫరెన్సెస్ వైజ్ Weboptions ఎట్లా పెట్టాలో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. Right, only O U main campus కావాలనుకునే వాళ్ళు ఒక్కసారి ఇక్కడ చూడండి. So only O U main campus, అది కూడా Regular Seat మాత్రమే కావాలనుకుంటే మీరు ఇట్లా ఇక్కడ చూపిస్తున్నట్టు Weboptions పెట్టండి. Only O U main campus regular seat. So ఇక్కడ మీకు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూడండి, ఇక్కడ మీకు ఫస్ట్ ఎట్లా పెట్టాలి అంటే web options O U main campus regular seat select చేసుకోండి, అదొక ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. అంటే O U main campus regular seat first preference ఇవ్వండి. సో మీ కోర్సులో మళ్ళీ సెల్ఫ్ ఫినాన్స్ కానీ పేమెంట్ సీట్స్ కూడా ఉన్నాయి అనుకోండి, రెగ్యులర్తో పాటు సెల్ఫ్ ఫినాన్స్ పేమెంట్ ఉంటే సో దానికి సెకండ్ ప్రయారిటీ ఇవ్వండి, O U main campus self finance or payment. ఇదేంటి ఓన్లీ Regular సీటే కావాలి అనుకున్నాం కదా, మళ్ళీ రెగ్యులర్ మళ్ళీ అట్లాగే దాంతోపాటు self finance or payment seats కూడా ఎందుకు పెట్టుకోవాలి అంటే, ఒకవేళ పొరపాటున మీకు Regular Seat రాలేదు, ఉస్మానియా యూనివర్సిటీలో Regular Seat రాలేదు, సో ఇప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మీరు అంటే ఒకటే ఒక ప్రిఫరెన్స్ ఇచ్చారు, O U main campus regular seat ఒకటే ఒక ప్రిఫరెన్స్ ఇచ్చిర్రు, అందులో ఆ ఒక్క ప్రిఫరెన్స్లో మీకు రాలేదు. ఎట్లా, మళ్ళీ సెకండ్ ఫేజ్లో Weboptions పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఫేజ్లోనే సేఫ్ సైడ్లో ఉండాలంటే, అంటే ఓయూలో Regular Seat కావాలి మీకు, కాకపోతే మీ ర్యాంక్ కొంచెం ఎక్కువ ఉంది, అంటే మంచి ర్యాంకే బట్ కొంచెం ఎక్కువ ఉంది. సో ఇప్పుడు మీరు ఏం చేయండి, ఓయూ మెయిన్ క్యాంపస్ రెగ్యులర్తో పాటు కింద సెల్ఫ్ ఫినాన్స్ సెకండ్ ప్రయారిటీ ఇవ్వండి. సో ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు Weboptions మీరు పెట్టి సబ్మిట్ చేసిన తర్వాత సో వాళ్ళు చెక్ చేస్తారు, ఫస్ట్ ప్రయారిటీ ఉస్మానియా యూనివర్సిటీ రెగ్యులర్కి ఇచ్చిండు ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి, సో ఓకే ఈ ర్యాంక్కి రెగ్యులర్లో సీట్ వస్తుంది అంటే మీకు అక్కడే ఫస్ట్ ప్రయారిటీలో సీట్ అలాట్ చేస్తారు రెగ్యులర్లో. ఇన్ కేస్ మీకు అక్కడ రెగ్యులర్లో సీట్ వచ్చేటట్టు లేదు, ఓకేనా, సో మీకన్నా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు మీ కేటగిరీలో ఇంకొంతమంది ఉన్నారు, సో వాళ్ళతో Regular సీట్స్ ఫిల్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేస్తారు, వెంటనే కింద ఉన్న ప్రయారిటీ చెక్ చేస్తారు.
సో సెకండ్ ప్రయారిటీ మీరు ఉస్మానియా యూనివర్సిటీ సెల్ఫ్ ఫినాన్స్ సీట్కి ఇచ్చారు కాబట్టి మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్లో సెల్ఫ్ ఫినాన్స్లో మీకు సీట్ అలాట్ అవుతుంది. సో మరి ఇప్పుడు సెల్ఫ్ ఫినాన్స్ ఎందుకు మాకు అంటే, సో మీకు ఫస్ట్ ఫేజ్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా కూడా ఉస్మానియా యూనివర్సిటీ కానీ లేదా ఏ యూనివర్సిటీలో కానీ మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్లో అదే యూనివర్సిటీలో Regular Seat మళ్ళీ పెట్టుకోవచ్చు. అర్థమైందా? సో ఫస్ట్ ఫేజ్లో నాకు ఉస్మానియా యూనివర్సిటీలో సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చింది, కానీ నాకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వద్దు. నేనేం చేస్తా, ఈ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన ఈ సెల్ఫ్ ఫినాన్స్ సీట్ని నేను హోల్డ్లో పెట్టుకుని మళ్ళీ సెకండ్ ఫేజ్లో నేను మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ Regular Seat పెట్టుకుంటా. సెకండ్ ఫేజ్ Weboptions వస్తాయి కదా మళ్ళీ. సో సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్లో నేను మళ్ళీ నాకు కావాల్సిన యూనివర్సిటీలో మళ్ళీ Regular Seat పెట్టుకుంటా. సో ఫస్ట్ ఫేజ్లో మీకు వెబ్ ఆప్షన్స్లో Regular Seat రాకపోయినా అదే యూనివర్సిటీలో మళ్ళీ సెకండ్ ఫేజ్లో మీరు Regular Seat పెట్టుకుంటే సెకండ్ ఫేజ్ వెబ్ ఆప్షన్స్లో మళ్ళీ మీకు Regular Seat వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఓకే, సో అర్థమైంది అనుకుంటా ఎందుకు మీకు Regular Seat మాత్రమే కావాలనుకున్నా కూడా మీరు సెల్ఫ్ ఫినాన్స్ కూడా వెబ్ ఆప్షన్స్లో priority second priority self finance ఇచ్చుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మీకు డౌట్ ఉందనుకోండి, అంటే నాకు ఉస్మానియా యూనివర్సిటీలో వస్తుంది ఓకే, బట్ ఉస్మానియా యూనివర్సిటీలో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ రెండు రాకపోతే ఎట్లా అని మీకు అనిపిస్తే మళ్ళీ third priority Osmania university sub campus ఉంటుంది కదా. So third priority Osmania university sub campus regular seat ఇవ్వండి, రెగ్యులర్ సీట్కి థర్డ్ ప్రయారిటీ ఇవ్వండి ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో. మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్ అదే సబ్ క్యాంపస్లో మళ్ళీ సెల్ఫ్ ఫినాన్స్ లేదా పేమెంట్ సీట్ ఉంటుంది కదా, దానికి ఫోర్త్ ప్రయారిటీ ఇవ్వండి. సో మీరు ఇట్లా పెట్టుకోవచ్చు, ఇట్లా పెట్టుకోవచ్చు. ఓన్లీ రెగ్యులర్ కావాలంటే ఇట్లా పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ పక్కన మీకు రైట్ హ్యాండ్ సైడ్ గీత లైన్ తర్వాత కనిపిస్తుంది చూడండి, సో ఇట్లానైనా పెట్టుకోవచ్చు. ఇదేంటంటే మీకు ఓయూ మెయిన్ క్యాంపస్ అయినా సబ్ క్యాంపస్ అయినా పర్వాలేదు, బట్ Regular Seat రావాలి, పక్కాగా నాకు రెగ్యులర్ సీటే కావాలి అనుకుంటే, అది కూడా ఫస్ట్ ఫేజ్లో Regular Seat కావాలనుకుంటే మీరు ఇట్లా పెట్టుకోవచ్చు. First O U main campus regular seat పెట్టండి. ఓకే, దాని కింద వెంటనే second priority O U sub campus regular seat పెట్టుకోండి. అండ్ ఆ తర్వాత third priority O U main campus self finance or payment seats, మళ్ళీ fourth priority O U sub campus self finance ఉంటే సెల్ఫ్ ఫినాన్స్, పేమెంట్ సీట్స్ ఉంటే పేమెంట్ సీట్స్ పెట్టుకోండి. ఇదేంది అంటే సో మొత్తం రెగ్యులర్ సీట్స్ అన్నీ ఒకవైపు, university and sub campus regular seats అన్ని పైన, అండ్ కిందకి వచ్చేసరికి సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్, అవి యూనివర్సిటీ అయినా సబ్ క్యాంపస్లో అయినా. సో ఇప్పుడు చెప్పుకున్నట్టు మీరు Weboptions పెడితే Regular Seat పక్కా వస్తుంది. ఇన్ కేస్ ఫస్ట్ ఫేజ్లో రాకపోతే సెకండ్ ఫేజ్లో మీరు మళ్ళీ కూడా రెగ్యులర్ సీట్కి Weboptions పెట్టుకోవచ్చు. ఓకే, అండ్ మీరు ఎన్ని ప్రిఫరెన్సెస్ ఇచ్చినా, ఒక్క ప్రిఫరెన్స్ ఇచ్చినా, రెండు ఇచ్చినా, లేదా పది ఇరవై ప్రిఫరెన్సెస్ ఇచ్చినా కూడా సో ఫస్ట్ నుంచి వాళ్ళు చెక్ చేసుకుంటూ వస్తారు. మీరు Weboptions పెట్టి సబ్మిట్ చేస్తారు కదా Weboptions, సో సబ్మిట్ చేసిన తర్వాత సో ఫస్ట్ ప్రయారిటీ ఏమి ఇచ్చిర్రు చూస్తారు. సో ఫస్ట్ ప్రయారిటీలో సీట్ వస్తుంది అనుకుంటే సీట్ అలాట్ చేస్తారు. ఇన్ కేస్ ఫస్ట్ ప్రయారిటీలో సీట్ రావట్లేదు, సో వెంటనే సెకండ్ ప్రయారిటీ ఏమి ఇచ్చిర్రు, సో అందులో ఈ కేటగిరీకి, ఈ జెండర్కి, ఈ ర్యాంక్కి సెకండ్ ప్రయారిటీలో సీట్ వస్తుందా అనేది చెక్ చేస్తారు. వస్తే ఓకే, మళ్ళీ థర్డ్ ప్రయారిటీ చూస్తారు. థర్డ్ ప్రయారిటీలో వస్తే సీట్ అలాట్ చేస్తారు, రాకపోతే ఫోర్త్. సో అట్లా ఒక్కొక్కటి సీరియల్ వైజ్గా వాళ్ళు చెక్ చేస్తూ వస్తారు. అంతేగాని ట్వంటీ Weboptions ఇస్తే లాస్ట్ వెబ్ ఆప్షన్స్లో సీట్ అలాట్ చేయటము, లేదా ఓన్లీ ఒకటే ఒక వెబ్ ఆప్షన్ పెడితే ఆ ఒక్క వెబ్ ఆప్షన్లోనే సీట్ ఇవ్వటము, సో ఇట్లా ఉండదు. అర్థమైందా?
ఇప్పుడు దీంట్లో ఒకసారి చూడండి, మీకు ఓయూ సబ్ క్యాంపస్ వద్దు, ఓన్లీ హైదరాబాద్లో ఉన్న యూనివర్సిటీలో కావాలి అని అనుకుంటే, సో మీరు first O U sub O U main campus ఇచ్చుకున్న తర్వాత, సో దాని వెంటనే మీకు తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో మీ కోర్సు ఉందనుకోండి, సో తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయంలో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టుకోండి, లేదా పేమెంట్ ఉంటే పేమెంట్ పెట్టుకోండి. లేదు జేఎన్టీయూహెచ్లో మీ కోర్సు ఉందనుకోండి, సో దాంట్లో మళ్ళీ రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టేసుకోండి. సో మనకు ఓయూలో Regular Seat రావాలి అంటే ఎట్లా Weboptions పెట్టాలో చూసినాం కదా. సో సేమ్ ఇప్పుడు మీకు Regular Seat అనే కాదు, నాకు సెల్ఫ్ ఫినాన్స్ సీట్ వచ్చినా పర్వాలేదు, ఉస్మానియా యూనివర్సిటీ అయినా లేదంటే టీఎంవీ అయినా Regular సీటే కాదు సెల్ఫ్ ఫినాన్స్ వచ్చినా పర్వాలేదు అనుకునే వాళ్ళు కూడా సేమ్ Weboptions ఇంతే పెట్టండి. ఓకేనా? సేమ్ Weboptions ఇంతే పెట్టండి. ఇప్పుడు ఎవరైతే ఓన్లీ Regular Seat కావాలి అని అనుకుంటున్నారో సో వాళ్ళకి ఎట్లయితే చెప్పిందో నేను, సో సేమ్ మీకు రెగ్యులర్ కాకుండా సెల్ఫ్ ఫినాన్స్ వచ్చినా పర్వాలేదు, బట్ యూనివర్సిటీలో సీట్ వస్తే చాలు నాకు అనుకునే వాళ్ళు కూడా సేమ్ ఈ ప్రిఫరెన్సెస్ ఈ ఆర్డర్లో మీరు Weboptions పెట్టుకుంటే మీకు సెల్ఫ్ ఫినాన్స్ అంటే కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మీకు సెల్ఫ్ ఫినాన్స్ సీటు వస్తుంది ఇట్లా పెట్టుకుంటే. నెక్స్ట్ ఏ యూనివర్సిటీ అయినా పర్వాలేదు, ఎనీ యూనివర్సిటీ Regular Seat కావాలి. సో నాకు కాకతీయ వచ్చినా పర్వాలేదు, పాలమూరు వచ్చినా పర్వాలేదు, బట్ నాకు Regular Seat మాత్రమే కావాలి అనుకునే వాళ్ళు సో మీరు Weboptions ఎట్లా పెట్టండి అంటే తెలంగాణలో ఉన్న ఎయిట్ యూనివర్సిటీస్ తెలంగాణలో ఉన్న ఎయిట్ యూనివర్సిటీస్ అన్ని అన్ని యూనివర్సిటీస్ మీరు ప్రయారిటీస్ ఇచ్చుకోండి. ఫస్ట్ ఇట్లా ఇవ్వండి, ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీలో మీ కోర్సు ఉంటే ఓయూ మెయిన్ క్యాంపస్ రెగ్యులర్ ఇవ్వండి. ఆ తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టు అన్ని యూనివర్సిటీస్ ఓన్లీ Regular Seats మాత్రమే ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అన్ని యూనివర్సిటీస్ ఫస్ట్ Regular Seats మాత్రమే ఇవ్వండి. సపోజ్ మీ కోర్సు ఎయిట్ యూనివర్సిటీస్లో ఉంది, ఎయిట్ యూనివర్సిటీస్లో ఉంది, సో మీరు ఫస్ట్ ఎయిట్ ప్రిఫరెన్సెస్ ఆ యూనివర్సిటీస్ పెట్టుకుని అందులో రెగ్యులర్ మాత్రమే ఇవ్వండి. ఇట్లా ఫస్ట్ అన్ని యూనివర్సిటీస్లో Regular Seats ఇచ్చిన తర్వాత మళ్ళీ కింద అన్ని Regular Seats ఇచ్చిన తర్వాత మళ్ళీ అన్ని యూనివర్సిటీస్లో సెల్ఫ్ ఫినాన్స్ సీట్స్ లేదా పేమెంట్ సీట్స్ లాస్ట్లో ఇచ్చుకోండి. ఇట్లా ఎందుకంటే సపోజ్ మీరు Osmania University regular self finance పెట్టారు, first priority Osmania University regular, second priority Osmania University self finance పెట్టారు, దాని తర్వాత మళ్ళీ కాకతీయ యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలో రెగ్యులర్ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టారు అనుకోండి. సో మీకు రెగ్యులర్లో రాకపోతే వెంటనే కింద ఉన్న సెల్ఫ్ ఫినాన్స్లో వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఇక్కడ చూపించినట్టు పెట్టుకున్నారు అనుకోండి, ఫస్ట్ ప్రయారిటీస్ అన్నీ రెగ్యులర్ ఉంటాయి కాబట్టి ఏదో ఒక యూనివర్సిటీలో Regular Seat రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో ఒకవేళ ఈ ఎయిట్ ప్రిఫరెన్సెస్లో మీకు Regular Seat రాలేదనుకోండి, ఫస్ట్ ఎయిట్ ప్రిఫరెన్సెస్లో రెగ్యులర్ రాకపోతే ఆ కింద ఉన్న మిగిలిన యూనివర్సిటీస్లో మళ్ళీ సేమ్ యూనివర్సిటీస్లో మళ్ళీ సెల్ఫ్ ఫినాన్స్ పెట్టారు కాబట్టి సో లాస్ట్ వరకైనా మీకు మ్యాక్సిమం ఏదో ఒక యూనివర్సిటీలో Regular సీటే వస్తుంది. ఇన్ కేస్ రాకపోతే లాస్ట్లో ఉన్న సెల్ఫ్ ఫినాన్స్లో ఏదో ఒక దాంట్లో వచ్చేస్తుంది. ఓకేనా, క్లారిటీ వచ్చిందా? అయితే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే సీట్స్ ఎట్లా అలాట్ చేస్తారు, ఏ బేసిస్ అలాట్ చేస్తారు అనేది డౌట్ ఉంది. సో ముఖ్యంగా ఫస్ట్ మీ ర్యాంక్, మీ ర్యాంక్ అనేది కీ రోల్ ప్లే చేస్తుంది. సో ఆ తర్వాత మీ కేటగిరీ, అండ్ then మీరు పెట్టే Weboptions preferences. సో మీరు ప్రిఫరెన్సెస్ ఎట్లా ఇస్తున్నారు అనేది ఈ మూడు మీకు ఎక్కడ సీట్ వస్తాయని డిసైడ్ చేస్తాయి. సో మీ కేటగిరీలో టాప్ ర్యాంక్ నుండి, మీ కేటగిరీలో మీ కోర్స్లో మీ కేటగిరీలో టాప్ ర్యాంక్ నుండి, సో మంచి ర్యాంక్స్ నుండి కొంచెం హైయెస్ట్ ర్యాంక్స్ హైయెస్ట్ ర్యాంక్స్ అట్లా వాళ్ళు సీట్స్ అయితే అలాట్ చేస్తూ పోతారు అన్నట్టు. అండ్ యూనివర్సిటీస్లో ఎక్కువగా ముఖ్యంగా గర్ల్స్కి సీట్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే థర్టీ త్రీ పర్సెంట్ సీట్స్ ఒక డిపార్ట్మెంట్లో ఎన్ని సీట్స్ ఉన్నా అందులో thirty three point three three percent seats విమెన్కి reserve అయి ఉంటాయి. అండ్ మిగిలిన సిక్స్టీ సెవెన్ పర్సెంట్ సీట్స్లో కూడా మళ్ళీ విమెన్కి మెన్కి కాంపిటీషన్ ఉంటుంది అన్నట్టు. అందుకే పీజీలో ఏ యూనివర్సిటీ అయినా, ఏ సబ్ క్యాంపస్ అయినా, ఈవెన్ ప్రైవేట్ గవర్నమెంట్ కాలేజెస్లో కూడా విమెనే ఎక్కువ ఎక్కువగా కనిపిస్తారు. అండ్ మళ్ళీ Weboptions విషయానికి వస్తే, సో మీ ర్యాంక్ కనుక ఎయిట్ హండ్రెడ్ ప్లస్ అట్లా ఉందనుకోండి, సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటే, సో థౌజండ్ దాకా థౌజండ్ ప్లస్ ఉన్నా కూడా మీకు సీట్ వస్తుంది. కాకపోతే మీరు Weboptionsలో అన్ని యూనివర్సిటీస్, అన్ని సబ్ క్యాంపస్లు and government and private colleges, so ఇక్కడ చూపించిన ప్రిఫరెన్సెస్ వైజ్ ఈవెన్ లాస్ట్లో ప్రైవేట్ కాలేజెస్ కూడా పెట్టుకోవాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ కొంతమంది పార్ట్ టైం వర్క్స్ చేస్తూ ఉంటారు, పార్ట్ టైం జాబ్స్ లేదా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఈవెన్ కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారు. సో వీళ్ళు మొత్తానికి మొత్తం అసలు అసలే కాలేజ్కి వెళ్ళను, అసలు క్లాసెస్కే వెళ్ళను, ఓన్లీ సెమిస్టర్ ఎగ్జామ్స్ రాస్తా, ఓన్లీ ఇంటర్నల్స్ ఎగ్జామ్స్ రాస్తా అని ఆలోచన ఉంటే, సో మీరు డైరెక్ట్గా private and government colleges web options పెట్టుకోవడం బెటర్. అంటే యూనివర్సిటీస్ కూడా పెట్టుకోండి, పెట్టుకోవద్దు అనట్లేదు. యూనివర్సిటీస్, యూనివర్సిటీ సబ్ క్యాంపస్ కూడా పెట్టుకోవచ్చు. కాకపోతే మీరు ఇప్పుడు యూనివర్సిటీస్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అటెండెన్స్ పక్కాగా ఉండాలి ఈసారి నుంచి two thousand twenty five academic year నుంచి. And universities and university sub క్యాంపస్లో కూడా ఈవెన్ గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్లో ఉండాలని కూడా మనకు న్యూస్ అయితే వచ్చింది, న్యూస్ ఐటమ్ వచ్చింది. కాకపోతే గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ కాలేజెస్లో మీరు కాస్త అటు ఇటుగా మేనేజ్ చేసుకోవచ్చు. సో చూసేసినాం కదా, ఇదన్నమాట Weboptions ప్రయారిటీ ప్రిఫరెన్సెస్ ఎట్లా పెట్టాలి, అది కూడా ముఖ్యంగా Regular Seat వచ్చేటట్టు అనేది చూసినాం కదా. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ రేపు సెప్టెంబర్ ట్వంటీ ఫస్ట్కి Weboptions start అయిన తర్వాత లైవ్లో మీకు స్క్రీన్ పైన చూపిస్తా Weboptions ఎట్లా పెట్టాలి, ఓకేనా. That's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.